PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గం పాడిపేట పంచాయతీలో గల శేషాద్రి నగర్ నందు వెలిసినటువంటి పెద్ద గంగమ్మ గుడిలో ఈరోజు పాడిపేట పంచాయతీ ప్రధాన కార్యదర్శి పొన్న రవికుమార్ చేతుల మీదుగా పూజా కార్యక్రమం చేసి చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారి ఆరోగ్యం తొందరగా కోలుకోవాలని రేపు ప్రమాణ స్వీకారం చేసి మినిస్టర్ హోదాలో చంద్రగిరి రావాలని అమ్మవారి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్ని వారి కుటుంబ సభ్యులు, గోపాల్ వారి కుటుంబ సభ్యులతో అలాగే శేషాద్రి నగర్లోని ప్రజలందరూ కూడా ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని నాని గారి ఆరోగ్యం మెరుగుపడాలని అలాగే నాని గారికి మినిస్టర్గా చూడాలని ఆకాంక్షిస్తున్నామని తెలియజేశారు.
ఝాన్సీ రామ్మా,
ఝాన్సీరా పిలుస్తాడా పిలవడానికి చూస్తాండాడు.
వెనక్కి పోయిరారా? అప్పటి నుంచి
నువ్వు పిలవలేదంట బా.
వెనక్కి.
యూట్యూబ్లో పెడతారా? ఏ ఇటు ముందు నిలబడండి రే పిల్లలరా, ముందు నిలబడండి.
రేయ్ నాయనా,
దేవుడి కాడ ఏం
చెప్తాం. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని గారు చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇంతవరకు గత 30 సంవత్సరాలుగా మొదటిసారిగా గెలిచినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు మొన్న జరిగిన ఇన్సిడెంట్లో బాగా దెబ్బలు తగిలి అనారోగ్యం పాలై ఉన్నారు. వారు పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి అదేవిధంగా మంత్రిగా కూడా చూడాలని చెప్పేసి మాకు ఎన్నో కలలు ఉన్నాయి. అయితే మంత్రి పదవి వస్తుందని ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో వారి చెల్లెలైనటువంటి గంగమ్మ తల్లి దగ్గర ఈరోజు శేషాద్రి నగర్లో పూజలు నిర్వహించడం జరిగింది. వారు తొందరగా ప్రమాణ స్వీకారం అంతా ముగించుకొని వచ్చేసరికి ఇక్కడ చంద్రగిరి నియోజకవర్గం మొత్తం అత్యంత ఉత్సాహంతో ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వారు ఆరోగ్యంగా పూర్తిగా బాగా కోలుకొని ఇంకా మంచి పదవులు అలంకరించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ శేషాద్రి నగర్లో ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించి వారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పేసి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనతో పాటు శేషాద్రి నగర్ వాసులందరూ కూడా మనతో ఉన్నారు. ఈరోజు వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీరు చెప్పండి.
శేషాద్రి నగర్ హౌసింగ్ కాలనీలో వెలసి ఉన్న పెద్దగంగమ్మ తల్లి గంగమ్మ జాతర ఈరోజు నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామంలోని ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించడం జరిగింది. సాయంత్రం కూడా సాయంత్రం పొంగళ్ళు ఈ ప్రోగ్రాం కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా శేషాద్రి నగర్లో వెలసి ఉన్న ప్రజలందరికీ ఆ యొక్క గంగమ్మ తల్లి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాం. Thank you.